భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవానే, భగవతియే, దేవనే, దేవియే, శక్తనే, శక్తియే, స్వామియే, అయ్యప్పో, శ్రీ స్వామి అయ్యప్ప దైవమే, లోక నాయకనే, కోటి బ్రహ్మాండ నాయకనే, వినర్తే ప్రభువే, సుతనే, అభిషేక ప్రియనే, వేణే, నాదనాథనే, మూలవహ గణపతి భగవానే, మూర్తియే, సౌందర్య మూర్తియే, ప్రియనే, కర్పూర పరమేశ్వర ప్రియనే, వాసన్నే, ఇష్టమే, ఇరక్కమే, వర్ధనే, స్వామియే, కుండ్రమే, మలై జ్యోతియే, వాసనే, మలై బాలకనే, గంగావయ్యనే, శ్రీత రక్షకనే, ముడి ప్రియనే, ప్రదాయకనే, రామన ప్రియనే, సాగరవంగనే, తనేనే, సుతనే, రేతనే, ధర్మ శాస్త్రావే, కుల దైవమే, కాంతమూర్తియే, మలై వాసనే, హరియ మూర్తియే, గణపతి సుతనే, గణపతి సోదరనే, అభిషేక ప్రియనే, ఆనాద ప్రియనే, నెమ్మలి పవనే, పరబ్రహ్మమూర్తియే, ప్రియనే, గిర్ధారినే, శక్తనే, నారాయణ సుతనే, రాజనే, బ్రహ్మచారియే, మలయిత్రమే, వాసనే, అమృతాభిషేక ప్రియనే, రాజకుమారనే, విలక్కే, బ్రహ్మజ్యోతియే, బ్రహ్మశాలినే, స్నానమే, సోపానాధిపతియే, సంవారనే, మూర్తియే, స్వామియే, బలవాసనే, జ్ఞానవర్తమే, మూర్తియే, భక్తనే, వత్సలనే, పద్మాభిషేక ప్రియనే, నాథనే, కంఠ దైవమే, గజవాహనే, మర్దననే, మకర జ్యోతియే, బాలికా మంజు మాతాయే, లోలగాన ప్రియనే, సుతనే, రూపమే, యాదవ ప్రియనే, యజ్ఞ ప్రియనే, మూర్తియే, అక్షరమూర్తియే, రామమూర్తియే, సోదర ప్రియనే, లక్ష్మీ వల్లభ ప్రియనే, పులివాన్నే, స్వామియే, లాల్ వీరనే, మణికంఠనే, దేవకుమారనే, శరణాగత వత్సలనే, ఘోష ప్రియనే, మూర్తియే, ఆనంద స్వరూపనే, కళారూపనే, హరనే, నాదమూర్తియే, జ్ఞానంతో గాని అజ్ఞానంతో గాని తెలిసి కానీ తెలియక చేసిన తప్పులను మన్నించే హరిహరా సుతన్ ఆనంద అయ్యప్ప స్వామి.
స్వాములందరూ కూడా స్వామి శరణం. కన్యస్వాములందరూ ఒకటి చేయాలి. నచ్చిన తర్వాత అందరూ
దూరం ఉంటే అందరూ
ప్రారంభిస్తున్నాము. మరి కొద్ది క్షణాలు ప్రారంభమవుతుంది. శబరి యాత్ర ఎట్లుంటుందంటే గురుస్వాములు చెప్పండి మనకు గురువు గురువు లేనిది గుడ్డి విద్య లాగా ఉంటుంది. ఇంకోటి ఈ శబరిమల యాత్ర ఎట్లుంటుందంటే ఇవాళ కలెక్టర్ వేసుకున్నా సరే ఆయనకు ఏం తెలియదు, ఈ కొబ్బరికాయ ఏడ కొట్టాలా, ఇది ఏడ కొట్టాలా ఏం తెలియదు. గురుస్వామి ఏది చెప్తే అది మనకు గురుస్వామి మా గురుస్వామి ఏది చెప్పినా అని అది పాటించండి. మనం అందరం కూడా అన్నదమ్ముల్లాగా పోయి వద్దాము. చిన్న చిన్న విషయాలల్లో కలహాలు పెట్టుకోకుండా కొన్ని మనకు అసౌకర్యాలు అవుతాయి, మనకు కొన్ని మనకు కొన్ని ఇష్టం అవుతాయి, కొన్ని ఇష్టం కాదు. ఎందుకంటే మనం ఈ పది రోజులు నుంచి కలిసి అన్నదమ్ముల్లాగా కడుపులో పుట్టిన తల్లి పిల్లల్లాగా అందరం కూడా కలిసి మెలిసి మనందరం కూడా మంచి యాత్ర చేసుకుని వద్దాం స్వామి. స్వాములందరూ కూడా స్వామి శరణం. ఉంటే చిన్న చిన్న విషయాలకు ఉంటే మనం మంచి యాత్ర నలభై ఒక్క రోజు మనం ఎవరి కోసమో మాలేసుకోలేము, మనం మన కోసం మనం వేసుకున్నాం కాబట్టి మంచి ప్రశాంతంగా శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని వద్దాం స్వామి. ఆ? స్వామి
ఏ
అయ్యప్ప స్వామి అనుగ్రహం పొందుదాం. స్వామి శరణప్ప స్వామి శరణం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజతో యసురాసురైః సర్వవిఘ్నరస్మై శ్రీమన్మహా గణాధిపతే నమః.
అటే ఉండు కన్యాస్వాములు అందరూ కాండువాలు తింటారట, కాండువాలు వేస్తారు. కన్యాస్వాములు అందరూ అటే ఉంటారు,
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
కాండువాలు వేస్తారు.
పురంధరాభ్య నమః. అరుంధతి శిష్టాభ్య నమః. శ్రీ సీతారామాభ్య నమః. హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః.
శ్రీ స్వామి సుతనే స్వామి
ఆప్తా ఇది ఒరిజినల్.
ఎదురుగుండకుండా స్వామి, ఎదురుగుండకుండా స్వామి, క్లాస్ ఎదురు ఎదురు ఉండకుండా.
ఓం యమాయ సోమకం కుమరయమాయ సూతాభిः యమగంధయజ్ఞగచ్చగ్నిదూతోరంగతः ఓ యమః ఇమం బలిం వృక్ష యజమానస్య ఆయుష్కర్త క్షేమకర్త తృప్తికర్త వృద్ధికర్త కళ్యాణకర్త వరదో భవతు. స్వామి
శరణమయ్యప్ప.
దొరలే.
ఇంకోటి నిలబెట్టండి.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామి పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి అప్ప స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప బందోబప్ప బందోబప్ప స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం అయ్యప్ప పాదం. ఇంకా తక్కువ పడ్డాయా? ఎన్ని తక్కువ పడ్డాయి?
మంగళం పంచాత్మమంగళం మంగళం శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్త్రాయ మంగళం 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 నిత్యజయ మంగళం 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 నిత్యశుభ మంగళం శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతే. దేవన్ శరణం దేవి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామియే
అయ్యప్ప
అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం.
లైన్ కానీ ఇప్పటి లెక్క లోకల్ చెప్తారు.
స్వామి లైన్ ఉండు.
లైన్ ఇప్పటి లెక్క లైన్.
శరణం అయ్యప్ప శరణం. లోకవీరం మహావీరం నదీ తీరం శ్రీ భూతనాథం శ్రీ దేవదేవం చతుర్వేదసారం శ్రీ ధర్మశాస్త్ర శిరసా నమామి, ధర్మశాస్త్ర మనసా స్మరామి. ఈరోజు జంబి హనుమాన్ అయ్యప్ప ఆలయ ప్రాంగణం నుండి శ్రీ బాలాజీ భవానీ ట్రావెల్స్ ఆధ్వర్యంలో శబరిమల యాత్ర బస్సు యాత్ర ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇందులో ప్రత్యేకంగా దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది కన్యాస్వాములు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మేమందరం కూడా కన్యాస్వాములు, కత్తి, గంట, గద, గురు గురుస్వాములు అందరం కలిసి ఇవాళ బయలుదేరుతున్నాము. ఈ రోజు నుండి అక్కడ మకర మకర సంక్రాంతి నాడు అక్కడి నుండి జ్యోతి దర్శనం చేసుకొని ఇక్కడ రావడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు అని ఒకటే ఒక దీక్ష ఉంటుంది. కులాలకు మతాలకు అతీతంగా ఈ అయ్యప్ప దీక్షలో అందరం కూడా ఒకటే ఒకటే మా స్వామిగా మా పిలుచుకుంటూ కలిసి అందరం కలిసి కలిసికట్టుగా ఈరోజు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. ఈ రోజు నుంచి మళ్ళీ పద్దెనిమిదో రాత్రి లేకుంటే పంతొమ్మిది నాడు ఇక్కడికి రావడం జరుగుతుంది. స్వామి శరణప్ప, స్వామి శరణం. ట్రావెల్స్ ఆధ్వర్యంలో జటాల మహేష్ గారి ఆధ్వర్యంలో ఈ బస్సు యాత్ర ఇప్పటి నుంచి ప్రారంభమవుతుంది. ఇది దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఈ జటాల మహేష్ గారి ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఒక బస్సును తీసుకెళ్లి శబరిమల యాత్రకు వెళ్తుండు. వారికి వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని అయ్యప్ప స్వామి ప్రార్థిస్తున్నాం.
స్వామి.
స్వామి.